అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఆ బిడ్డ తన ఫ్రెండ్ బిడ్డ కాదు అని తెలుసుకున్న రాజ్యలక్ష్మి కొయ్యబారిపోయింది. ఆ విషయం అంతా తన భర్తతో చెప్పింది. ఆ తర్వాత కథ ఇది. విషయం అంతా విన్న రాము ఆ బిడ్డని వదిలేయమన్నాడు. దానికి రాజ్యలక్ష్మి ఒప్పుకోలేదు. కన్న మమకారం కన్నా పెంచిన ప్రేమ గొప్పది. రెండు సంవత్సరాలుగా బిడ్డని మనం కాలు కింద పెట్టకుండా పెంచుతున్నాము. ఇప్పుడు వదిలేయమంటే వదిలేయలేను నేను అని వాదించింది భర్తతో. ఆయన కడుపున మోసిన నీ ఫ్రెండే వదిలేసింది, కేవలం పెంచిన దానివి నువ్వు వదిలేయలేవా అంటూ కఠినంగా మాట్లాడాడు. వాళ్ళ పరిస్థితులు వేరు, నా పరిస్థితులు వేరు, నేను వదలను ఖచ్చితంగా చెప్పడంతో ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగి అది డైవోర్స్ దాకా వెళ్ళింది. రాము కుటుంబ సభ్యులు కూడా రాముకి సపోర్ట్ చేశారు. ఆ బిడ్డ నీ బిడ్డ కాదు అన్నప్పుడు ఈమెతో కలిసి ఉండడం ఎందుకు, నీ దారి నువ్వు చూసుకోమని అతనిని ఎంకరేజ్ చేశారు. దానితో ఆమె తన బిడ్డను తీసుకుని తను ఆర్థిక స్వతంత్రురాలు కాబట్టి ఎవరి మీద ఆధారపడక్కర్లేదు అనుకుని అమెరికా వెళ్ళిపోయి పసిబిడ్డే ప్రాణంగా బతికింది. వాడికి ఏ లోటు రానియకుండా, తన మనసులోని కష్టం వాడికి తెలియకుండా, ఆ చిన్ని మనసు బాధపడకుండా తన ప్రాణం కన్నా ఎక్కువగా వాడిని పెంచింది. అయినా ఎందుకైనా మంచిది అని వాడికి అన్ని టెస్టులు చేయించింది. ఏమైనా అనారోగ్యం ఉంటే ట్రీట్మెంట్ చేయించవచ్చు అని. కొన్ని జెనెటిక్ డిజార్డర్స్ ఒక వయసు వచ్చినాకే బయటపడతాయి. ఇప్పటికైతే బాబుకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడని డాక్టర్స్ సర్టిఫై చేయడంతో మనశ్శాంతిగా ఫీల్ అయ్యింది. డాక్టర్స్ చెప్పిన మాటలతో ఆమెలోని ధైర్యము సంతోషము రెట్టింపు అయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో అనుకోకుండా ఆఫీసులో పరిచయమైన జానుని రెండో పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోవడానికి ముందే జానుతో మాట్లాడింది. జాన్ చాలా మంచి వ్యక్తి. తను డైవోర్సీ అని జరిగిన విషయాలన్నీ జాన్తో చెప్పి తన బిడ్డను ఎట్టి పరిస్థితుల్లో తను వదులుకోలేనని, తను కూడా తన బిడ్డలాగా ప్రేమించగలిగితేనే తన బంధం ముందుకు వెళుతుంది అని ఖచ్చితంగా చెప్పి అన్నింటికీ జాన్ ఒప్పుకున్న తర్వాతనే అతన్ని పెళ్లి చేసుకుంది. జాన్ కూడా ఈ బిడ్డని తన సొంత బిడ్డలాగా ప్రాణంలాగా పెంచుతున్నాడు. బాబుకి జాన్ తండ్రి అని తెలుసు, కానీ ఇంత కథ తన పుట్టుక వెనకాల జరిగింది అని తెలియదు. ఆ బాబే నేటి విశాల్. ఫ్లైట్ ఆగుతుంది, బెల్ట్ పెట్టుకోవాలి అన్న అనౌన్స్మెంట్ రావడంతో విశాల్ ఈ లోకంలోకి వచ్చాడు. తలంతా పగిలిపోతుంది. తనకి ఎంతమంది తండ్రులు? తన కన్న తల్లి భర్త ఒక తండ్రి, ఇప్పుడు పెంచిన తల్లికి ఇద్దరు భర్తలు, అంటే ఇద్దరు తండ్రులు. కానీ తన మనసులో ఎప్పటికీ తండ్రి స్థానంలో ఉన్నది తనని ప్రాణంగా ప్రేమించి పెంచిన జాన్ మాత్రమే. జాన్ తనకి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ప్రాణప్రదమైన తండ్రి. దీనిని ఎవరూ మార్చలేరు. ప్రస్తుతం ఇప్పుడు తను తన బయలాజికల్ తండ్రిని, అంటే అసలు తండ్రిని వెతకడానికి బయలుదేరాడు. అతను దొరుకుతాడా? అతను బిచ్చగాడు అయితే ఈ పాటికి ఇంకా బతికి ఉంటాడా? బతికి ఉన్నా తను తెలుసుకుని ఏం చేయాలి? అర్థం లేని ఈ ప్రయాణం ఎక్కడ ముగుస్తుంది? ఆలోచిస్తూనే ఫ్లైట్ దిగి బయటికి వచ్చాడు.
హోటల్లో రూమ్ తీసుకుని ఆ రోజుకి రెస్ట్ తీసుకున్నాడు. ఇండియాతో కానీ ఇండియాలో ఉన్న తమ బంధువులతో కానీ తమకి పెద్దగా పరిచయాలు రాకపోకలు లేవు. ముందు తన అన్వేషణ ఎక్కడ మొదలు పెట్టాలి? తనను కన్నతల్లి సుభాషిణి. అవును, ఆవిడతో తన అన్వేషణ మొదలు పెట్టాలి. ఆవిడ ఎక్కడుందో ఇప్పుడు ముందు తెలుసుకోవాలి. ఆవిడ ద్వారా ఇంకా ఏమైనా కొత్త విషయాలు తెలుస్తాయి ఏమో చూడాలి. అప్పటి హాస్పిటల్ ఏది అన్నది న్యూస్ ద్వారా, పేపర్ కట్టింగ్స్ ద్వారా ఆన్లైన్లో తాను తెలుసుకున్నాడు. హాస్పిటల్కి వెళ్తే అప్పటి నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళలో ఒకరైనా ఇప్పటికి బతికి ఉంటే తనకు కొంత వివరాలు ఇవ్వగలుగుతారు. ఆ హాస్పిటల్ వాళ్ళ పుణ్యమా అని ఎంతమంది తనలాగా మానసిక సంఘర్షణకి గురి అవుతున్నారు. అసలు తల్లి తండ్రి ఎవరో తెలియక, తెలుసుకోలేక, తెలుసుకునే అవకాశం లేక బాధపడుతూనే ఉంటారు. ఈ పాపం ఎవరిది? పాపం ఎవరిదైనా శిక్ష ఎవరికి పడుతుంది? అభం శుభం తెలియని, అసలు ఈ లోకంలోకి ఎలా వచ్చామో ఎందుకు వచ్చామో తెలియని పసికూనలకి. అంతేకాదు, పిల్లల కోసం ఆరాటపడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ పిల్లలను కని వాళ్ళు తమ పిల్లలు కాదు అని తెలిసి ఆ తల్లిదండ్రుల మానసిక పరిస్థితి ఏమిటి? విడిపోతున్న జంటలు ఎన్ని? తనను కన్నా తల్లిదండ్రిలాగా దీనిని ఎవరు నిరోధించగలుగుతారు? దీనికి సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు? అన్నీ ప్రశ్నలు. ఎంతమంది పిల్లలు తల్లి తండ్రి లేక అనాథలుగా మారి రోడ్డు మీద బిచ్చమెత్తుకుంటున్నారు. తను అదృష్టవంతుడు. తను దేవుడి దయ వల్ల ఆ పరిస్థితుల్లో లేడు. తనకు దేవత లాంటి తల్లి, దేవుడు లాంటి తండ్రి దొరికారు. అదే వాళ్ళు లేకపోతే తను కూడా ఈ విశాల ప్రపంచంలో అనాథే కదా. అనాథ బతుకు ఎంత భయంకరంగా ఉంటుంది. దేవుడి దయ వల్ల తనకి ఆ పరిస్థితి రాలేదు. కానీ అందరూ తనంత అదృష్టవంతులు కాలేరు. మనసులో ఎన్నో ఆలోచనలతో మళ్ళీ ఒకసారి ఆన్లైన్లోనే వెతుకులాట మొదలుపెట్టాడు విశాల్. ఈసారి ఇంకొంచెం క్లియర్గా. ఇంతకుముందు రఫ్గా చూసి వదిలేశాడు కన్ఫ్యూజన్లో. ఇప్పుడు ఇండియా వచ్చాడు కాబట్టి వెతకాలి అని నిర్ణయించుకున్నాడు. కాబట్టి క్లియర్గా మళ్ళీ ఒకసారి అంతా చెక్ చేసుకోవడం మంచిది అనుకొని మళ్ళీ ఒకసారి న్యూస్ని, ఫొటోస్ని జల్లెడ పట్టడం మొదలుపెట్టాడు. ఇంతకు ముందులాగా ప్రతి ప్లేస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు. వివరాలు తనకు సోషల్ మీడియాలో దొరుకుతాయి చాలా వరకు. ఇదే పని తన పుట్టిన టైంలో చేయాలి అంటే చాలా కష్టం. ఫిజికల్గా ప్రతి చోటికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం, ప్రతి మనిషిని మాట్లాడించడం, పాత పేపర్లు తిరిగేయడం, ఇది అంతా కూడా చాలా సమయాన్ని తినేస్తుంది. ఇప్పుడు ఆ అవసరం లేదు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే అప్పటి పేపర్లు, అప్పటి ఇంటర్వ్యూలు అన్నీ కళ్ళకు కట్టినట్లుగా ఈరోజు జరిగినట్లుగా చూడవచ్చు.
అలా చూస్తున్న విశాల్ ఒక ఫోటో దగ్గర ఆగిపోయాడు. అది సుమారుగా ఇరవై మూడు సంవత్సరాల క్రితం జరిగిన ఒక ఇంటర్వ్యూ. ఈ విషయానికి సంబంధించి ఒక ఛానల్ వాళ్ళు ఒక బిచ్చగాడిని ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆ బిచ్చగాడిని ఆ యాంకర్ అడుగుతుంది, నువ్వు చేసిన పని తప్పు కాదా, అలా ఎందుకు చేశావు అని. సమాధానంగా అతను, అమ్మా తప్పుల గురించి మాకు ఏమీ తెలుసు, ఏ పూటకి తిండి కోసం ఆ పూట కష్టపడే వాళ్ళం మేము. తప్పులు ఒప్పులన్నీ డబ్బున్న వాళ్ళకి అమ్మా, మాకు ఆ పూటకి కడుపు నింపితే అదే చాలు అనుకుంటాము. మాకేం తెలుసమ్మా అవన్నీ, బిర్యానీ ప్యాకెట్ ఇస్తాను, నేను చెప్పినట్లు చేయమంది, మేము అలాగే చేశాము, అంతే, అంతకుమించి మాకు ఏమీ తెలియదు అతను నిజాయితీగా చెప్పాడు. అది సరే, ఈ కారణంగా మీ పిల్లలు ఈ ప్రపంచంలో ఎంతమంది పుట్టి ఉంటారో నీకు తెలుసా? మళ్ళీ అడిగింది ఆవిడ. అమ్మా మాకే తిండికి లేదు, ఇంకా మా పిల్లలు, ఆ మాటలు మాకు ఎందుకమ్మా, ఎవరికి పుట్టారో వాళ్ళు వాళ్ళ పిల్లలే, మాకు వాళ్ళకి సంబంధం లేదు, మేము కేవలం ఆ పూట తిండి కోసం మాత్రమే వాళ్ళు చెప్పినట్టు చేశాము. మళ్ళీ అదే సమాధానం. అయితే విశాల్ని ఆకర్షించింది ఆ ఇంటర్వ్యూలో విషయాలు కాదు, అతనిని ఆకర్షించింది ఆ బిచ్చగాడి మొహం. ఒళ్ళంతా చల్లగా చెమటలు పట్టేశాయి విశాల్కి. గుండెదడ వేగమయ్యింది. తన ఫ్రెండ్కి ఫోన్ చేసి తను కాలేజీలో ఉన్నప్పుడు పార్టిసిపేట్ చేసిన ఒక నాటిక తాలూకు ఫోటోలు పంపించమని చెప్పాడు. చెప్పిన ఐదు నిమిషాలలోపే ఆ ఫోటోలు విశాల్ ఫోన్కి రీచ్ అయ్యాయి. అందులో ఉన్న ఫోటోని, ఇంటర్వ్యూలో ఉన్న ఫోటోని పక్క పక్కన పెట్టి చూస్తున్న విశాల్ కళ్ళు పెద్దగా అయ్యాయి. వెంటనే బాటిల్లో ఉన్న నీళ్లు గటగటా తాగేశాడు. వణుకుతున్న చేతులతో చిన్న చిన్న మార్పులు చేసి చూసిన మీదట రెండు ఫోటోలు సేమ్ ఒకేలాగా కనిపించసాగాయి. కళ్ళు మసకలుగా మారాయి. కళ్ళు తుడుచుకుని మరీ చూశాడు. అవును, రెండు ఫోటోలు ఒకేలాగా కనిపిస్తున్నాయి. కళ్ళలో నుంచి నీరు దారగా కారిపోతోంది. రెండు నిమిషాల తర్వాత బాత్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి, ఏమిటి తను ఇలా ఎమోషన్ అయిపోతున్నాడు, ఇది తన ఊహించిందే కదా. మంచం మీద ఒక ఐదు నిమిషాలు కామ్గా పడుకున్నాడు. ఇందులో బాధపడవలసింది ఏమీ లేదు. మెల్లగా మామూలు స్థితికి వచ్చాడు విశాల్. అవును, ఇది చాలా చిన్న విషయంలాగా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద విషయం. తన పరిస్థితి ఇలా ఉంటే పాపం తనను కన్నా సుభాషిణి గారు, ఆమె భర్త ఇంకెంత బాధపడి ఉంటారో. వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, వారిని వెళ్ళి కలిస్తే మంచిదా, కలవకపోతే మంచిదా, చూద్దాం అనుకుని విశాల్ ల్యాప్టాప్ మూసేసి కామ్గా ఉండిపోయాడు కాసేపు మైండ్ని కంట్రోల్ చేసుకోవడానికి. మరుసటి రోజు ఆ బిచ్చగాడిని ఇంటర్వ్యూ చేసిన ఛానల్ అడ్రస్ పట్టుకుని అక్కడికి వెళ్ళి ఏ ప్లేస్లో ఇంటర్వ్యూ జరిగింది తెలుసుకుని అక్కడికి వెళ్ళి వెతుకులాట మొదలుపెట్టాడు విశాల్. అక్కడ ఆ ఫుట్పాత్ అంతా తిరిగి చూడడం మూలంగా, అక్కడ కొందరితో మాట్లాడడం మూలంగా ఆ రోజు ఇంటర్వ్యూలో ఉన్న వ్యక్తి ఎక్కడ ఉన్నాడో తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి ఉన్న చోటు ఒక డంప్ యార్డ్కి దగ్గరగా ఉంది. భయంకరమైన దుర్గంధం.
ముక్కు మూసుకుని ఆ వ్యక్తి ఉన్న చోటుకి వెళ్ళాడు. అతని ఒళ్ళంతా పుళ్ళు, పెరిగిపోయి తెల్లబడిపోయిన గడ్డం, ముడతలు పడిపోయిన చర్మం. చూడడానికే వామిటింగ్ వచ్చేటట్టుగా ఉండడమే కాదు, నిజంగానే వామిటింగ్ అయిపోయింది అక్కడే విశాల్ విశాల్కి. రావడమైతే అక్కడికి వచ్చాడు, చూడడమైతే అతన్ని చూశాడు. కానీ తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రత్యేకమైన టెస్టులు ఏమీ అవసరం లేదు అతను తన తండ్రి కాదా అవునా అని తెలుసుకోవడానికి. అతను వయసులో ఉన్నప్పటి ఫోటో, తను వయసు మళ్ళినట్టుగా వేసిన నాటికలోని ఫోటో ప్రింట్ గుద్దినట్టుగా ఒకేలాగా ఉన్నాయి. ఆ సాక్ష్యం చాలు తనకి. కారణమేదైనా కావచ్చు, అతను తన జన్మకి కారకుడు. అతన్ని అలా వదిలేసి రావడానికి మనసొప్పలేదు. అక్కడే ఉన్న ఒకరి సహాయంతో అతన్ని హాస్పిటల్కి తరలించాడు. అతనికి ట్రీట్మెంట్ అయిన తర్వాత ఓల్డ్ ఏజ్ హోంలో బస ఏర్పాటు చేశాడు. దానికైన ఖర్చు అంతా భరించాడు. ఎన్ఆర్ఐస్ అప్పుడప్పుడు వచ్చి ఇలా ఫండింగ్ చేయడం మామూలే కాబట్టి ఎవరూ ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకు ఇలా చేస్తున్నావని అతను కూడా ఏ విషయమూ చెప్పలేదు. ఫండింగ్ చేసినట్టుగా మాత్రమే చేశాడు. అతను బతికినంత కాలం ఎలాంటి లోటు లేకుండా ఏర్పాటు చేసిన తర్వాత ఎందుకో మరి కొంచెం మనశ్శాంతిగా అనిపించింది విశాల్కి. గుండెల్లో బరువు ఏదో దిగినట్లుగా. సుభాషిణి ఎక్కడ ఉందో చేసిన ఎంక్వైరీలో ఆవిడ ఎక్కడ ఉందో తెలిసింది. ఆవిడ ఇంటికి వెళ్ళాడు ఒక అపరిచితుడులాగా. అక్కడికి వెళ్ళిన తరువాత, అక్కడ దృశ్యం చూసిన తర్వాత గుండె బరువు పూర్తిగా తగ్గి మనసు తేలికపడింది. ఆవిడ ఆవిడ భర్త కలిసిపోయారు. ఇద్దరూ కూడా ఆ పెద్ద వయసులో ఒకరికి ఒకరు తోడుగా సంతోషంగా ఉంటున్నారు. వారి సంతోషాన్ని వారి నుంచి దూరం చేయదలుచుకోలేదు విశాల్. తాను ఎవరు, ఎందుకు వచ్చాడు ఏమీ చెప్పలేదు. వారితో ఒక అపచి అపరిచితుడు లాగానే కొంత సమయం గడిపి వారిచ్చిన ఆతిథ్యం స్వీకరించి తిరుగు ప్రయాణమయ్యాడు విశాల్ తన సొంత గూడు ఉన్న అమెరికాకి. ఫ్లైట్లో కూర్చున్న విశాల్కి మనసంతా ప్రశాంతంగా ఉంది. తన బరువు అంతా ఇండియాలో దింపేసుకున్నాడు. వచ్చేటప్పుడు ఎంతో భారంగా వచ్చాడు. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు చాలా తేలికగా, మనశ్శాంతిగా, సంతోషంగా వెళ్తున్నాడు. ఈ సంతోషము, ఈ ప్రశాంతత ఎందుకో అతనికి కూడా స్పష్టంగా తెలియడం లేదు. కళ్ళు మూసుకొని ఉన్న విశాల్ కళ్ళల్లో తన తల్లి తండ్రి రూపం కనిపిస్తుంది. అతని పెదాల మీద సన్నని చిరునవ్వు తాండవం చేస్తుంది. అతని మనసు తల్లిదండ్రుల మీద కృత కృతజ్ఞతతో నిండిపోయింది, తనకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు.
Please subscribe our channel. Thank you.